పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఎమ్మెల్యే, ఎంపీ స్థానాల్లో రిజర్వేషన్ కల్పించాలి అని, బుల్లెట్ కంటే శక్తివంతమైనది బ్యాలెట్ కాబట్టి గిరిజనులంతా ఏకతాటిపైకి వచ్చి ఐకమత్యం చాటాలి అని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్రంలో ఉండే మొత్తం గిరిజనుల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు, బడ్జెట్లు, ఇతర సౌకర్యాలు లభిస్తాయి. రెండు వేల పద్నాలుగుకు పూర్వం సమైక్యాంధ్రప్రదేశ్లో గిరిజనులకు ఆరు శాతం లభించే రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి పెరిగిన జనాభా ప్రకారం గిరిజనులకు పది శాతం రిజర్వేషన్లు పెరిగాయి. కానీ తెలంగాణ రాష్ట్ర గిరిజన జనాభాలో కేవలం మూడు రోజుల్లో రెండు నుండి మూడు రోజుల శాతం జనాభా కలిగిన ఏజెన్సీ ప్రాంతాల గిరిజనులకే అసెంబ్లీ పన్నెండు జిల్లాలో ఉండే ఏజెన్సీ ప్రాంతాల్లో పార్లమెంట్ స్థానాల్లో పార్లమెంట్ చట్టసభల్లో అవకాశం కల్పించి మైదాన ప్రాంతంలోని ఏడు జిల్లాల మైదాన ప్రాంత గిరిజనులకు చట్టసభలకు రాకుండా నిరోధించారు అని అన్నారు. రాజ్యాంగం స్పిరిట్ ప్రకారం ఏజెన్సీ ఏరియాలో మైదాన ప్రాంత గిరిజనేతరుల చట్టసభల్లో కానీ లోకల్ బాడీ ఎన్నికల్లో కానీ అవకాశం ఉంది అని, నివసించే గిరిజనులకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఘోరమైన అన్యాయాన్ని తలపెట్టి మైదాన ప్రాంతాల్లోని గిరిజనుల హక్కులను కాలరాశారు. రాష్ట్ర గిరిజన జనాభాలో డెబ్బై శాతం మైదాన ప్రాంతంలో గిరిజనులు ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా మహబూబాబాద్, మెదక్ రెడ్డి, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో పార్లమెంట్ మైదాన ప్రాంత గిరిజనులకు సీట్లు కేటాయించాలి అని అన్నారు.
నమస్కారం, నా పేరు జైపాల్ నాయక్. నేను గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులకు పోడు భూముల సమస్య ఉంది. చాలా మందికి గిరిజనులు గత కొన్ని సంవత్సరాల నుండి ఫారెస్ట్ భూములను కబ్జా చేసుకుంటూ జీవనం గడుపుతున్నారు. అలాంటి వాళ్లకు పట్టాలు ఇవ్వాల్సినటువంటి చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా వెంటనే ప్రభుత్వం గుర్తించి గిరిజనులకు పోడు భూముల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి గిరిజనులకు సంబంధించి గత ఐదు సంవత్సరాల నుంచి డిఐసిలో రావాల్సినటువంటి సబ్సిడీలు కూడా పెండింగ్ లో ఉన్నాయి. చాలా మంది గిరిజనులు అప్లై చేసుకుని ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రభుత్వం వెంటనే డిఐసిలో ఉన్నటువంటి సబ్సిడీని మంజూరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి మైదాన ప్రాంత గిరిజనులు కూడా పంచాయతీరాజ్ చట్టం ప్రకారం గిరిజనులు కూడా ఎంపీ ఎమ్మెల్యే స్థానాలు కేటాయించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాలలో మాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ద్వారా అక్కడ గిరిజనులకు ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు కేటాయిస్తున్నారు. ఇక్కడ మైదాన ప్రాంత గిరిజనులు ఉన్నటువంటి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇప్పటి వరకు గిరిజనులకు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్న నేటికి మా గిరిజనులకు ఎంపీ ఎమ్మెల్యే స్థానాలు కేటాయించలేరు. కావున గిరిజనులను జనాభా ప్రకారం అయినా సరే మరి అత్యధికంగా ఉన్నటువంటి నారాయణఖేడ్ కావచ్చు, నర్సాపూర్ కావచ్చు, మరి గిరిజనులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మరి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మా మైదాన ప్రాంత గిరిజనుల మాకు ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.